నమస్తే, welcome to Magna T V morning show. నేను మీ కృష్ణవేణి. ఇవాళ మన మార్నింగ్ షో ఎపిసోడ్లో భాగంగా అల్లూరి సీతారామరాజు యాభై ఒక్క సంవత్సరాలు పూర్తయింది ఈ సినిమా వచ్చి. కృష్ణ గారి సినిమాల లిస్ట్ చెప్పి టాప్ టెన్ సినిమాల గురించి ఎవరినైనా చెప్పమంటే ఖచ్చితంగా ఈ సినిమా పేరు లేకుండా అయితే ఆ లిస్ట్ ఉండదు. ఆ సినిమా గురించి విశేషాలు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు రచయిత సీనియర్ జర్నలిస్ట్ మహర్షి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం.
మోసమా?
సార్, అల్లూరి సీతారామరాజు ఆ కాలంలో అయితే దేశభక్తికి సంబంధించిన కొన్ని సినిమాల్లో టాప్లో ఉండే సినిమా ఇది. కృష్ణ గారి పర్ఫార్మెన్స్ ఇప్పటికీ అల్లూరి సీతారామరాజు అంటే ఇట్లా వేసుకున్న ఆ డ్రెస్ కృష్ణ గారే కనిపిస్తూ ఉంటారు కదా. ఆ సినిమా విశేషాలు ఏంటి సార్?
ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే ఒకటో తేదీ రిలీజ్ అయింది. అంటే ఇప్పటికీ ఫిఫ్టీ వన్ ఇయర్స్ అయింది. ఫిఫ్టీ వన్ ఇయర్స్ అంటే అది ఆ సినిమా అనేది ఆ రోజుల్లో ఒక పెద్ద సెన్సేషన్ అనమాట. అంటే సినిమా రంగంలో దాని సినిమా మొదలుపెట్టినప్పటి నుంచి విడుదలయ్యే వరకు కూడా ఇంత మీడియా లేదు, కానీ విపరీతమైన సెన్సేషన్ క్రియేట్ చేసింది. అది ఎందుకు సెన్సేషన్ క్రియేట్ చేసిందంటే ఆ రోజుల్లో ఎక్కువ శాతం అవుట్డోర్లో జరుపుకున్న సినిమాల్లో అదొకటి. ఆ రంపచోడవరము, మారేడుమిల్లి అక్కడంతా తీశారు. అది ఎలా తీశారు అంటే దాదాపు మద్రాసులో ఉన్న ఆర్టిస్టులు అందరూ తీసుకెళ్ళి తీశారు. మీరు గమనించండి, సీతారామరాజులో ఉన్నంతమంది ఆర్టిస్టులు ఇంకెక్కడ ఉండరు, మిగతా సినిమాల్లో అసాధ్యం అది. అంత మొత్తం టాప్ టు బాటమ్ ఆర్టిస్టులంతా ఉంటారు దాంట్లో. మద్రాసులో ఏదో కొంచెం ఇండోర్ షూటింగ్ ఏదో చేశారు. సరే, అదంతా షూటింగ్ సంగతి పక్కన పెడితే మా చిన్నప్పుడు, అంటే నేను సెవెంత్ క్లాస్ అవుతున్నా అల్లూరి సీతారామరాజు వచ్చినప్పుడు, మా చిన్నప్పుడు ఏమిటంటే పిల్లలందరికీ కూడా మామూలుగా అల్లూరి సీతారామరాజు అనే అతను ఒక విప్లవ యోధుడు, అతను ఒక మాకు హీరో చిన్నపిల్లలకి. అలాంటి హీరోగా సినిమా కృష్ణ గారు తీశారు అన్నప్పుడు ఇంకా దాని మీద ఒకటే ఇదే అనమాట. కాకపోతే మేము చాలా చిన్న ఊరిలో ఉండేవాళ్ళం. మా ఊరికి రిలీజ్ సినిమాలు వచ్చే పరిస్థితి లేదు. మా ఊరి పక్కన బళ్ళారి ఉండేది, కర్ణాటక. కర్ణాటకలో రిలీజ్ అయింది అది. మా ఊరు నుంచి ఎవరో ఒకరు కొంచెం డబ్బున్న వాళ్ళ పిల్లలందరూ పోయేది, ఆ సినిమా చూసి వచ్చేది, దాని విశేషాలు చెప్పేది. మాకేమో కడుపు మంట, వాడు చెప్తూ ఉంటే వినాలి, వాడు వాడు విన్నంతసేపు వినేది మేము ఎప్పుడు చూస్తామో ఏమో అల్లూరి సీతారామరాజు అనుకునేది. సరే, అది మే ఒకటో తేదీ రిలీజ్ అయితే ఎప్పుడు డిసెంబర్లోనే ఎప్పుడో వచ్చింది మనకి అది. అప్పటి వరకు ఈ ఐదారు నెలలు చూసిన వాళ్ళు చెప్తున్న కథలు వినడమే మా పని.
ఓ
వాడు ఊరికే చెప్పరు కథను కూడా. వస్తూ వస్తూ ఒకడు కలర్ కలర్ సినిమా పాటల పుస్తకం తెస్తాడు, అల్లూరి సీతారామరాజు పాటల పుస్తకం వాడు తెస్తాడు, ఇంకోటి ఏదో తెస్తాడు, ఇంకోటి ఏదో తెస్తాడు. ఇలా ఊరించి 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 ఒక్కరోజు ఆ సినిమా వచ్చింది. ఆ సినిమా వస్తే ఏమైందంటే ఆ రోజుల్లో సినిమా స్కోప్ లేదు. మన తెలుగు మొదటి సినిమా స్కోప్ సినిమా ఇది. కాబట్టి ఈ సినిమాని వెయ్యాలి అంటే థియేటర్లో ఉన్న స్క్రీన్ని ఎక్స్పాండ్ చేయాలి. కాబట్టి ఇదొక పంచాయతీ. ఆ స్క్రీన్ని ఆ గోడలన్నీ పగలగొట్టి, ఒక థియేటర్ గోడలు పగలగొట్టి దాని స్క్రీన్ను కొత్తగా కట్టారంటే ముందు ఆ స్క్రీన్ చూస్తాం అనేది కోరిక.
ఓకే.
అంత వెడల్పు స్క్రీన్ ఎవరికి తెలియదు కదా ఆ రోజుల్లో సినిమా స్కోప్ సినిమా అంటే. సరే ఎట్టకేలకు ఒక రోజు చూసేసి ఇంకా రోజంతా ఇంకా కనబడిన ప్రతివాడికి సీతారామరాజు సినిమా గురించి చెప్పడమే. ఆ రూదర్ఫర్డ్ అనేది నాకు నోరు తిరిగేది కాదు, చిన్నపిల్లాడు కదా, ఆ రూదర్ఫర్డ్ అనేది నోరు తిరగక అదేదో అనేసేవాడిని.
మీరు చూసి వచ్చిన తర్వాత బయట చెప్పడమే మళ్ళీ స్టోరీ.
అంటే ఆ సినిమా అంత ఎగ్జైట్ చేసింది, ముఖ్యంగా పిల్లలు, అంటే అన్ని వర్గాల వాళ్ళు విపరీతంగా చూశారు ఆ సినిమాని. ఎందుకంటే ముప్పై పైసలు నేల క్లాసు, బాల్కనీ క్లాసు రూపాయి రెండు రూపాయలు ఉన్న రోజుల్లో ఓన్లీ ఆంధ్రాలో అంటే వైజాగ్ నుంచి గుంటూరు వరకు నెల్లూరు వరకు తీసుకుంటే తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు మొదటి వారంలో కలెక్షన్ చేసింది అది.
అబ్బా అప్పట్లో యాభై ఒక్కేళ్ల క్రితం.
అప్పట్లో యాభై ఒక్క ఏళ్ల క్రితం తొమ్మిది లక్షల ఎనభై వేలు అనేది ఒకసారి ఊహించుకున్న ఆ ఫిగర్ అంటే ఇప్పటికి ఎన్ని కోట్లు అది, తొమ్మిది లక్షలు అంటే ఎన్ని కోట్లు. ఆ రోజుల్లో ఎంత బంగారం రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు ఉన్న కాలం, ఇప్పుడు లక్ష రూపాయలు బంగారం. ఆ రోజుల్లోనే డిస్ట్రిబ్యూటర్ షేర్ దాదాపు కోటి రూపాయలు వచ్చింది ఆ సినిమాకి. అంత విపరీతంగా వసూలు చేసి ఎక్కడ చూసినా హౌస్ఫుల్ హౌస్ఫుల్ హౌస్ఫుల్. కృష్ణగా ఏమిటి కృష్ణ గారు ఏమిటంటే ఆయన విపరీతమైన దాన్ని ఏమంటే సాహసం, ఖర్చుకు వెనకాడే మనిషి కాదు. మోసగాళ్లకు మోసగాడు తీసినప్పుడు అలాగే చేశారు ఆయన. ఆ తర్వాత దేవుడు చేసిన మనుషులని ఎన్టీఆర్ గారితో తీశారు, బ్లాక్ బస్టర్ అది. ఆ రెండు సినిమాల తర్వాత వచ్చిన అల్లూరి సీతారామరాజుకి ఆయన ఏమిటంటే పబ్లిసిటీ కూడా విచిత్రంగా చేసేవాడు. మీకు మామూలుగా ఆ రోజుల్లో సెవెంటీ ఫోర్లో థియేటర్ ముందు ఒక కటౌట్ పెడితేనే అది గొప్ప పబ్లిసిటీ, ఒక కటౌట్ పెడితే. అలాంటిది కృష్ణ ఏం చేశాడంటే అల్లూరి సీతారామరాజు కటౌట్స్ని, ఇప్పుడు ఉదాహరణకు నేను అనంతపురంలో అనుకోండి, అనంతపురంలో థియేటర్ ముందు ఒక కటౌట్ ఉంటుంది, ఊర్లో మెయిన్ సెంటర్స్ ఉంటాయి కదా, మెయిన్ సెంటర్స్లో కూడా ఆ సినిమా కటౌట్స్ ఉంటాయి.
ఓహో,
సినిమా కృష్ణ కటౌటే కాదు, గుమ్మడి, జగ్గయ్య ఇలా చిన్న చిన్న నటుల కటౌట్స్, చిన్న చిన్న నటుల కటౌట్స్ని ప్రత్యేకంగా పెట్టిన మొదటి సినిమా అది, ఆఖరి సినిమా కూడా. ఎందుకంటే మామూలు క్యారెక్టర్ ఆర్టిస్టులు కటౌట్లు ఎవరు పెడతారు?
ఎవరు పడతారు?
హీరో హీరోయిన్లు ఉంటారు అంతే, మహా అయితే విలన్ ఉంటాడు, అంతకంటే ఏముంటుంది? కటౌట్ అంటే చాలా శ్రమతో కూడుకున్నవి ఇది. ఇప్పట్లాగా మీరు ఫ్లెక్సీలు అలా వేలాడదీస్తే వచ్చేది కాదు అది.
అవును అవును.
దానికి ఆ వుడ్తో, ప్లైవుడ్తో చెక్కేవాళ్ళు దాన్ని. దానికి ప్రత్యేకంగా గుంతకల్లు విజయవాడలో ఆర్టిస్టులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఆ దాన్ని ఒక షేప్ తీసుకొచ్చి దాని మీద ఆయన బొమ్మని గీయాలన్నమాట. ఫోటో కాదు కదా, ఫోటో తీసుకుని వేసేది కాదు, ఆయన ఆర్ట్ వేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఆర్ట్ వేసిన కటౌట్ని థియేటర్ ముందు పెడితే జనం విరగబడి చూసి అభిమానులు పూలదండలేసి ఇవన్నీ చేసేవాళ్ళు. అల్లూరి సీతారామరాజులో ఉన్న ప్రత్యేకత కూడా ఏమిటంటే, అప్పటి వరకు అంత ముందు వరకు ఆయన జేమ్స్ బాండ్ సినిమాలు, గన్ సినిమాలు ఇవన్నీ చేసేవాడు. జేమ్స్ బాండ్ గన్ సినిమాలన్నిటికీ భిన్నమైన సినిమా ఇది. దీంట్లో ఎందుకంటే హీరోయిన్ కూడా లేదు.
లేదు, దేశ స్వతంత్ర సమరయో
స్వతంత్ర సమరయోధుడి కథ. విజయ నిర్మల గారు ఉంటారు కానీ మొదటి పది పదహైదు నిమిషాల్లో ఆమె చనిపోతారు. ఇష్టం లేని పెళ్లి చేస్తుంటే చనిపోతారు. తమాషా ఏమిటంటే ఆ ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్న ఆవిడ పెళ్లి కొడుకుంటాడు కదా, అప్పుడు పీటల మీద ఆమె చనిపోతారు.
పీటలు అంటే తాళి కడుతున్నప్పుడు చనిపోతారు ఆమె. అప్పుడు ఆ పెళ్లి కొడుకు ఎవరంటే మోహన్ బాబు.
<laughs>
ఆయన ఆ చిన్న క్యారెక్టర్ వేశారు దాంట్లో.
ఓకే.
మోహన్ బాబు గారు ఆ పెళ్లి కొడుకుగా ఒక్క నిమిషం కనిపిస్తారు ఆ సినిమాలో. అల్లూరి సీతారామరాజు ఇంకోటి ఏమిటంటే ఈ ఏమి లేదు, రొమాన్స్ లేదు, ఏమీ లేదు, హీరో లేదు, హీరోయిన్ లేదు, ఏమీ లేదు కదా. కేవలం ఏముంటుందంటే బ్రిటిష్ దొరలతో మన్యములో ఉన్నటువంటి గిరిజనులకు నాయకత్వం వహిస్తున్న అల్లూరి సీతారామరాజు తలపడమే, అంటే యాక్షనే, సినిమా మొత్తం యాక్షనే. వాళ్ళు వాళ్ళు దాడి చేయడము, వీళ్ళు దాడి చేయడం, వీళ్ళు దాడి చేయడం, వాళ్ళు దాడి చేయడం, మధ్యలో పాటలు, ఆ కోయదొరలకు సంబంధించిన ఎమోషన్స్.
ఆ సినిమాలో కృష్ణ గారి డైలాగ్స్ చాలా ఫేమస్.
ఆయన మహారథి గారు రాశారు అది. అంత మునుపు డిఎల్ నారాయణ గారని దేవదాసు తీసిన ఆయన ఈ స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారు శోభన్ బాబుతో తీయాలని. కొన్ని కారణాల వల్ల అది వీలు కాలేదు. ఎన్టీఆర్ గారు ఏం చేశారంటే, నిజానికి ఎన్టీఆర్ తీయాల్సిన సినిమానే అది, ఆ వర్చస్సు దాన్ని ఏమంటారు
ఆహార్యం, శరీరం, అవును, బాడీ లాంగ్వేజ్.
కాబట్టి ఆయన నేను ఎప్పటికైనా నేనే తీయాలని ఆయన స్క్రిప్ట్ని ఏదో తన స్క్రిప్ట్ తాను తయారు చేసుకున్నారు. అది ఎందుకు కుదరలేదు ఆయనకు కూడా. కృష్ణ గారు అల్లూరి సీతారామరాజుగా ఎలా సెట్ అయ్యారు అంటే అసాధ్యుడు అని ఒక సినిమా ఉంది. దాంట్లో ఏమైందంటే కృష్ణ గారు ఏదో ఎవరో పట్టుకునేకి వస్తే వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఒక నాటకం వేస్తాడు. ఆ నాటకం ఏమిటంటే అల్లూరి సీతారామరాజుగా యాక్ట్ చేస్తాడు ఆయన. సీతారామరాజుగా ఈయన పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాడు అనేది అప్పుడే ప్రూవ్ అయింది. కాబట్టి తర్వాత రోజుల్లో ఏం చేశారంటే కృష్ణ గారు సీతారామరాజు ఒక ఒక సాహసాన్ని చేశారు. ఈ సాహసాన్ని చేయడం వల్ల ఏమిటంటే ఆ ఏడాది విడుదలైన అన్ని సినిమాలు ఫ్లాప్ అయినాయి కృష్ణవి. సీతారామరాజుగా ఆయన చూసిన తర్వాత
ఓకే, ఇంకా యాక్సెప్ట్ చేయలేదు వేరే వాళ్ళు.
ఇంకా ఆయన మళ్ళీ పిచ్చి పిచ్చి డ్యాన్సులు చేస్తే యాక్సెప్ట్ చేయలేదు, ఇంకా వద్దనుకున్నారు జనం. ఒక పది సినిమాలు ఫ్లాప్ చేశారు. మీకు అందుకే బాహుబలి తర్వాత కూడా ప్రభాస్కి అదే ఎదురైంది.
అవును అవును.
బాహుబలి ఆ స్థాయి బ్లాక్ బస్టర్ అయిన తర్వాత ప్రభాస్ను నార్మల్ క్యారెక్టర్స్లో యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే జనం డైజెస్ట్ కాదు జనానికి, అది సమస్య అనమాట.
సో అప్పుడు కలెక్షన్స్ ఇప్పటి స్థాయితో పోలిస్తే ఇప్పుడు వరల్డ్ అంటే పాన్ ఇండియా మూవీస్ అని అంటాం కదా సార్, అప్పుడు అది ఎన్ని భాషలు
పాన్ ఇండియా సినిమానే అప్పుడు భాషలు గీషలు ఏమి లేదు, మా అయితే ఏమన్నా డబ్ చేశారేమో తమిళ్లో, కానీ ఒక రకంగా పాన్ ఇండియా సినిమానే. ఆ రోజుల్లో అన్ని గొప్ప తెప్పలుగా బూట్ చేసింది కదా కలెక్షన్లు. అల్లూరి సీతారామరాజు సినిమా చూడని వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి? సినిమా అభిమానులని కాదు, ప్రతి ఒక్కరూ చూశారు ఆ సినిమాని.
చూసారు, అవును.
ఆ సినిమాని చూడని వాళ్ళు పిల్లలైతే రెండు సార్లు మూడు సార్లు చూశాను, నేనైతే పది సార్లు చూశాను.
ఓకే, ఇది కృష్ణ గారు ఎన్నో సినిమా సార్?
నూరవ సినిమా ఇది.
వందో సినిమానే అల్లూరి సీతారాం.
వందవ సినిమాని తన సొంత బ్యానర్లో ఆ స్థాయిలో తీశాడు ఆయన. అంటే చాలామంది ఏం కృష్ణ తేడా వస్తే నువ్వు ఏమైపోతావు, వీధిని పడిపోతావు కదా అంటే ఆస్తులన్నీ పోతాయి సినిమా కనుక తేడా వస్తే, ఎందుకంటే అంత ఖర్చు పెట్టారు దాన్ని. ఏం కాదనేసి ఆయన చాలా ధైర్యంగా దాన్ని బయటికి తీసుకొచ్చారు. అంతే ధైర్యంగా ఆయనకు డబ్బులు కూడా వచ్చాయి.
ఆ తర్వాత పద్మాలయ మూవీస్ అనేది ఇంక ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ సంస్థ బ్యానరు తర్వాత కొన్ని దశాబ్దాల పాటు సినిమాలు తీసింది.
తెలుగు సినిమా చరిత్ర గురించి.
తెలుగు సినిమా చరిత్రలో కృష్ణ తీసిన ఓన్ బ్యానర్ అనేది ఒక చరిత్రాత్మకమైన ఇదన్నమాట, మనకు ఒక సింబల్ అది.
ఈ సినిమా కూడా అట్లాగే నిలిచిపోయింది.
ఈ సినిమా ఎప్పటికీ నిలిచిపోతుంది. కృష్ణ అంటే అల్లూరి సీతారామరాజే మనకు గుర్తొచ్చేది. కానీ దురదృష్టం ఏమిటంటే సీతారామరాజుకు సంబంధించిన ఒక సంస్మరణ సభ జరిగినప్పుడు కృష్ణ గారు బతికే ఉన్నారు. కృష్ణ గారు బతికే ఉండగా సీతారామరాజును ప్రపంచానికి పరిచయం చేసిన కృష్ణ గారిని ఆ- ఆ సభకు పిలిచి గౌరవించలేదు. ఎందుకో మన వాళ్ళు మరి అది ఎందుకు జరిగిందో ఆ తప్పు.
So thank you so much sir, Alluri Seetharamaraju cinema విశేషాలను తెలియజేసింది.
Thank you అమ్మా.